నమస్కారం సద్గురు. సద్గురు, మీరు మహాశివరాత్రి రోజున వెన్నెముక నిటారుగా ఉంచాలని చెప్పారు. కానీ ఏ గ్రంథంలోనూ దీని గురించి చూడలేదు.
<laughs>
మరి ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
ఓ, నా వెన్నెముక నుంచి. సరే, మీరెన్ని గ్రంథాలు చదివారో నాకు తెలీదు, కానీ మీ సమాచారం కోసం చెప్తున్నా. మన సంస్కృతిలో, నాగరికతలో వందల కొద్దీ పవిత్ర గ్రంథాలున్నాయి. వందలేమిటి, వేల కొలది ఉన్నాయి. అలాగే ఎన్నో వేల గ్రంథాలు కాల్చేశారు. అయినా సరే ఇంకా వేల కొలది ఉన్నాయి. మీరు ఏది చదివారో నాకు తెలియదు. కొన్ని సంస్కృతుల్లో ఒకే ఒక గ్రంథం ఉంటుంది, దాని ప్రకారమే నడుచుకుంటారు. కానీ ఇక్కడ వేలాది ఉండడంతో ఎవరూ అన్నీ చదవలేదు. కానీ నేనొక నిరక్షర గ్రంథాన్ని చదివాను, నాలో ఉన్న పుస్తకాన్ని.
And uh, because of this,
అందువల్ల పాండిత్యానికి బదులు జ్ఞానోదయాన్ని ఎంచుకున్నాను. కానీ మీరేమెంచుకుంటారో అది మీ ఇష్టం. కానీ పుస్తకాల్లో ఏమున్నా సరే సమస్తం కలిగున్న పుస్తకం లాంటిది లేనేలేదు. అది సాధ్యపడదు. కానీ అందులో ఏదైతే ఉందో, విభిన్న వ్యక్తులు దాన్ని ఎలా గ్రహిస్తారో, దాన్నుంచి ఏం పొందుతారనేది చాలా భిన్నంగా ఉంటుంది. ఓ చిన్న కథ చెప్పొచ్చనుకుంటున్నా. ఓ చిన్న కథ చెప్పనా? ఎందుకు అడుగుతున్నానంటే మీలో చాలామంది అనగనగా అనగానే నిద్రపోయే టైం అనుకుంటారు. ఈరోజు నిద్రలేదు, అర్థమైందా? టెన్నెస్సీలో మా ఇన్నర్ సైన్సెస్ ఇన్స్టిట్యూట్ ఉన్న చోట ఎనిమిదేళ్ల అబ్బాయి ఉండేవాడు. తన్ని టెన్నెస్సీలోని గ్రామీణ ప్రాంతం నుంచి తూర్పు తీరంలో ఉన్న మంచి బోర్డింగ్ స్కూల్లో చేర్చారు.
a good school, a boarding school in East Coast,
వేసవి సెలవులకు ఇంటికొచ్చాడు. అప్పుడే చదవడం నేర్చుకున్నాడు. కాబట్టి కనిపించిన ప్రతి పుస్తకాన్ని తిరగేస్తున్నాడు. అక్కడ ఒక ఫ్యామిలీ బైబిల్ ఉంది. సాధారణంగా ఇవి పెద్దగా బరువుగా ఉంటాయి. సరే, తను దాన్ని తిరగేస్తున్నాడు. అలా తిరగేస్తూ ఉండగా ఆ పుస్తకంలోంచి చాలా కాలం క్రితం పెట్టిన ఓ ఎండుటాకు కింద పడింది.
fell out of The book.
దాన్ని చూసి అమ్మా అమ్మా రా, నాకేం దొరికిందో చూడు అని అరిచాడు. వంటింట్లో ఉన్న తల్లి ఏం దొరికింది కన్నా అంది. లేదు, వచ్చి చూడు నాకేం దొరికిందో. ఏమిటో చూద్దామని పరిగెత్తుకొచ్చింది. ఏం దొరికింది అంది. తను ఆ ఆకువైపు చూపిస్తూ యాడమ్ అండర్వేర్ దొరికింది అన్నాడు. అలాగే మీరు చదివిన ఆ గ్రంథం నుంచి మీరేం అర్థం చేసుకున్నారో మాకు తెలీదు. ఇలా అందరూ వాళ్ళ వాళ్ళ అవగాహనలతో ఉంటారు. చూడండి, మీరు గాడిదయ్యుంటే వెన్నెముక నిటారుగా ఉంచమని చెప్పేవాణ్ణి కాదు. గాడిదతో తప్పేమీ లేదు, దాని సామర్థ్యాలు వేరంతే. బలంగా ఉంటుంది, బరువు తట్టుకోగలదు, అందంగా కూడా ఉంటుంది. కానీ అది దాని వెన్నెముక గుండా ఏం పయనిస్తుందో గమనించలేదు. దానికి నాకంటే బలమైన వెన్నెముకుంది, ఎక్కువ బరువు మోయగలదు, చాలా ఉపయోగకరం కూడా. ఒకప్పుడు భారత సైన్యం యుద్ధ ట్యాంకుల్ని విడగొట్టి కంచరగాడిదల వీపుపై మోపి కొండెక్కించి యుద్ధంలో ప్రత్యర్థుల్ని ఆశ్చర్యపరిచింది కొండపైన ట్యాంకులతో. ఇది గాడిదల వల్లే సాధ్యమైంది. కాబట్టి గాడిదలు ఎన్నో పనులు చేయగలవు, కానీ వెన్నెముకలో ఏం జరుగుతుందో గమనించగల సున్నితత్వం వాటికి లేదు. ఎందుకంటే అవి అడ్డంగా ఉంటాయి, అవి అలా మాత్రమే ఉండగలవు. ఒక నాగరికత మొత్తం ఈ రాత్రిని కీర్తించి దీనివల్ల వచ్చే రకరకాల ప్రయోజనాల గురించి చెప్పింది. మేల్కొని ఉండండి, నిటారుగా ఉండండి, ఎంతో మేలు జరుగుతుంది అని. మీకు తెలీదు కాబట్టి అలాంటిది అసలు ఉండదు అనుకుంటే, అది నాకు తెలీదు కాబట్టి అది లేనట్టే అనుకుంటే మీరు అజ్ఞానపు కిరీటం పెట్టుకున్నట్టే. దురదృష్టవశాత్తు ఈరోజు ప్రపంచంలో ఏం జరుగుతోందంటే, ఇది ఎవరి పట్ల అగౌరవం కాదు, ప్రపంచంలోని పోకళ్ల గురించి చెప్తున్నానంతే. మూడు పుస్తకాలు చదివితే మీరు స్కూల్ టీచర్ అవ్వచ్చు. పది పుస్తకాలు చదివితే యూనివర్సిటీ ప్రొఫెసర్ అవ్వచ్చు. ఒకే ఒక్క పుస్తకం చదివితే దేవుడి దూత అవ్వచ్చు. నేనా కోవకి చెందినవాణ్ణి కాను, ఎందుకంటే ఇది పదాలు లేని పుస్తకం. కానీ ఇది సృష్టికర్త స్వయంగా రాసిన పుస్తకం, కాదనలేరు. దీన్ని చదవడం నేర్చుకుంటే జీవం గురించి ఎన్నెన్నో విషయాలు తెలుస్తాయి. అలాగే లోతైన ఆలోచనలు లేనివారు జీవితాన్ని ఇలా అర్థం చేసుకుంటారు. ఇప్పటికే నా దగ్గర ఉన్నదేదైనా పోతేనే నష్టం అనుకుంటారు. లేదు,
If you failed
మీకున్న అవకాశాల్ని సాధించడానికి ప్రయత్నించకపోతే అది అతిపెద్ద నష్టం. మనిషి ఎంత లోతుగా, ఎంత విస్తృతంగా ఎదగ్గలడో అన్వేషించకపోతే అది నష్టమే. మీరు మీకు ఇప్పటికే ఉన్నదేదైనా పోతేనే నష్టం అనుకుంటే అది దయనీయమైన జీవితం. ఎందుకంటే మీరు కలిగున్నది చాలా చాలా అల్పమైంది. సరే, మీరు గ్రంథాలు చదివుండొచ్చుగాక, కానీ మీకు పరిణామ సమస్యలుండి ఉండొచ్చు. వెన్నెముక నిటారుగా ఉంచడంలో మీకు పరిణామ సమస్యలున్నా సరే, ఈరోజు నేను చెప్తున్నా, మేల్కొని నిటారుగా ఉండే ప్రయత్నం చెయ్యండి. గాడిదకి గొప్ప లక్షణాలుండొచ్చు, కానీ ఈరోజు మీరలా ఉండకండి.